శ్రేగర హరి ఓం మహ శ్రే మహాగణాధిపతయస్య నమ శ్రీ గురభ్యో నమ హరి ఓం జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పార్వతీపరమేశ్వర అనుగ్రహంతో మా గురువు గారి యొక్క కరాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైన మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరీకరణ కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమని మనం ధరించాలి వచ్చేటువంటి పెడు ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువు గారు అంటే అది కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచారం రీచ్ కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోహోతుల నెంబర్ను సంప్రదించడం ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాన్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీచ మాత్రమే చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి వృచ్చిక రాసి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనుకుంటే అనుకున్నది ఒకటి జరిగేది మరొకటి నేను ఈ పని కోసం కదా అప్పు తెచ్చాను దీన్ని వేరేదానికి ఎలా వాడేవారు ఎందుకు వాడడం అనేటువంటి ప్రశ్న సందిగ్ధంతో నెలంతా గడుస్తూ ఉంటుంది మీరు తెచ్చినటువంటిది వేరే పనులకు వాడేయడం దీనివల్ల అనుకున్న పనులన్నీ కూడా దూరం అవ్వడం మీరు అనుకున్నటువంటి అన్నీ కూడా విషమించడం ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు అనేటువంటివి ఏర్పడడం అనేది వృచ్చిక రాశి వారికి జరుగుతూ ఉంటుంది ఈ నెల కొంచెం గట్టుకాలంగానే కాలంగానే చెప్పచ్చు ప్రతి పనిలోనూ కూడా అంతరాలు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది వృత్తికి రాశిలో విద్యార్థులకు మాత్రం కాస్త జ్ఞాపకశుద్ధి పెరుగుతుంది మీ యొక్క ప్రతిమని పని రంగాల్లో కూడా మీరు ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది వృచ్చిక రాశిలో వారు వ్యాపారాలు ప్రారంభం చేద్దామంటే కేవలము పేపర్ వర్క్ చేసుకోండి తప్ప ప్రత్యక్షంగా పరోక్షంగా చేయవద్దు ఎంత అవుతుంది పెట్టుబడి ఎక్కడ అవుతుంది ఎక్కడ పెట్టాలి ఏ స్థలంలో అయితే మనకు కలిసి వస్తుంది అనేటువంటి ఆలోచన మాత్రమే పేపర్ మీద పెట్టుకోవడం తప్ప ఎక్కడ రూపాయి ఇవ్వడం కానీ రూపాయి తీసుకుని వ్యాపారాలకే ఆలోచించడం అనేటువంటిది తగదు మృత్యుకు రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క స్థితిగతులు అనేటువంటివి గందరగోళ గజబిజంగా ఏర్పడుతూ ఉంటాయి కాస్త జాగ్రత్తగా ఆలోచించి మీ యొక్క నిర్ణయాన్ని చెప్తూ ఉండండి రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ భూ సంబంధితమైన వ్యవస్థలో కానీ మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక ఈ నెలలో అది కూడా డిసెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై రెండు మధ్యలో పెట్టండి నష్టం రాదు అలాగని లాభాలు కూడా చూడరు రెండు రోజుల్లో ఇది మీకు కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు మృత్యుక రాశిలో ఉన్నటువంటి వారికి రియల్ ఎస్టేట్ అనేటువంటిది కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంది స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనుగోలు చేయవద్దు మీరు కొనేటువంటి ఆస్తిని ఇంతకుముందు వేరే వారికి అమ్మడం అది మళ్ళీ కోర్టుకు సంబంధించిన చికాకులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది తాతపు తాతల నుంచి లంభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వస్తుంది చక్కగా ఆనందదాయకంగా కోర్టు మీకు అనుకూలంగా తీర్పునివ్వడం జరుగుతూ ఉంటుంది ఆరోగ్యం విషయంలో వృత్తికి రాసిన చాలా జాగ్రత్తగా ఉండాలి మెదడు చిన్న మెదడుకు సంబంధించిన అనేకమైన సమస్యలు లేదా మెదడులో రక్తనాళాలు ఎక్కువ కొట్టుకోవడానికి బీపీ పెరగడం కానీ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం అనేటువంటి దుప్రభావాలు అనేటువంటి ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి వృత్క రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి నేను చెప్పడం జరుగుతుంది ఇక పూర్వ సంబంధాలు అక్రమ సంబంధాలు మీరు కోరుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని విడిచిపెడతారు మీరు వాళ్ళు విడిచిపెట్టం కాదు వాళ్ళే మిమ్మల్ని విడిచి దూరంగానే ఉంటారు ఈయనంతా కూడా మానసికమైనటువంటి ఇబ్బందులు మీరు కలగజేస్తూ ఉంటారు వృచ్చిక రాశి వారు వాహనాలు ప్రమాదము అనేటువంటిది డిసెంబర్ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో జరిగేటువంటి అవకాశం లభిస్తోంది కాస్త వాహనాలు నడిపేటప్పుడు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అంతేకాకుండా విలువైనటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిని చాలా తక్కువ ధరలో మీరు అమ్మేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రిక సంతానం లభిస్తుంది వివాహం కోరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ముచ్చట్లు పూర్తయ్యి వివాహాలకు తగ్గట్టుగా వాతావరణం మీకు అంతా అనుకూలించేట్టుగా ఏర్పడుతూ ఉంటుంది వృత్తికి రాశిలో వారు ప్రమోషన్ల కోసం చూస్తున్న వారు మిమ్మల్ని కాదనుకుని వేరే వారికి ప్రమోషన్ ఇవ్వడం దీనివల్ల ఆ జాబుని మీరే విడిచిపెట్టడం జరుగుతుంటుంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం అనేది లభించే ధోరణే లేదు నెల కూడా నిరుద్యోగులు కాస్త గడ్డుగాలంగా చెప్పవచ్చు సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త లభిస్తోంది కొత్త పరిచయాలు ఏర్పడుతున్నాయి వారితో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి సొమ్మ ఒకటిది సోకొకడిది అన్నట్టుగా మీ యొక్క ధనం కానీ మీ యొక్క వ్యవస్థలు కానీ అన్నీ మీరే పెట్టుబడి పెడతారు కానీ దీని ఫలితం వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు దానివల్ల మీరు కొన్ని ఇబ్బందులు గురవుతూ జరుగుతూ ఉంటుంది పైగా ఈ పనుల్లోనూ కానీ లేకపోతే మీరు చేపెట్టేటువంటి ధనం విషయంలో కానీ ఇతరులు లాభపడే అవకాశం లభిస్తోంది కావున వృచ్చిక రాశి వారు ఈయనంతా కూడాను గమ్ గణపతి నమ అని గణపతి ఆరాధన చేయడం వీలున్నంత వరకు కూడా గణపతి దేవాలయం చుట్టూ ఇరవై యొక్క ప్రదక్షిణలు చేసి ఎనిమిది గుంజీలు స్వామివారి దగ్గర తీయడం చాలా మంచిది ప్రతి నిత్యమూ కూడా ఆరాధాలి కుంకుమని వృత్లాకారంగా భరించండి భాగంలో నల్లటి భస్మాన్ని ఏదైనా దేవాలయంలో జరిగేటువంటి హోమ భస్మాన్ని అర్థంగా ధరించండి సర్వం శ్రీ మహాగణాధిపతి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు